నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనం ఎక్కడున్నామో తెలుసా? చాలా ప్రత్యేకమైన స్థలం అనే చెప్పుకోవాలి. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండల గ్రామం కేశంపేటలోని ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ నేనున్న ప్లేస్ అయితే చర్ల మైసమ్మ దేవాలయం దగ్గర. ఇప్పుడు చూస్తున్న ఈ దేవాలయం 200 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి దేవాలయం. 200 సంవత్సరాల క్రితం అమ్మవారే తానే స్వయంగా మాట్లాడి, ఎవరైతే ఇక్కడ ఎద్దుల బండి కట్టుకుని ఆ కాలంలో కొంతమంది ఇక్కడికి వర్తకులు వచ్చేవాళ్ళు, ఎటు నుంచి అటు ట్రావెల్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎడ్ల బండి ఇక్కడ కాసేపు సేద తీరడానికని ఒక చోట నిలుపుకుని ఉంటే అమ్మవారే ప్రత్యక్షమై మాట్లాడి, ఈ స్థలం నాకు అనుకూలంగా ఉంది, ఇక్కడ నాకు దేవాలయాన్ని కట్టించి నన్ను కొలవండి అని అమ్మవారు ప్రత్యేకించి ఆ భక్తులతో మాట్లాడి చెప్పిందట. అంతగా అమ్మవారి మహిమ ఎక్కడ ఉంటుంది. అప్పుడు ఏ విధంగా అయితే ఆవిడ ప్రత్యక్షంగా మాట్లాడిందో, ఎంత ఇదిగా భక్తులతో ఆవిడ కాంటాక్ట్లో కనెక్ట్లో ఉందో, అదే విధంగా ఇప్పుడు కూడా ఆవిడ అంతే ఇదిగా భక్తులను అంతే ప్రేమగా చూస్తుందని చెప్పి ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులందరూ చెబుతున్నారు. నా వెనకాల ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడే అమ్మవారు స్వయంగా తాను మాట్లాడి ఆలయం తానంతట తానే నిర్మించుకున్న, కట్టండి ఇక్కడ, నన్ను కొలవండి, మీకు మంచి చేస్తాను, మీకు అండగా ఉంటాను, ఈ ఊరిని సంరక్షిస్తానంటూ ఆమె చెప్పింది. ఇక్కడే కనబడుతున్న ప్లేసే ఆమె ఉన్నది. నిత్యం అక్కడ ఏదో జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ సంరక్షకులుగా ఈ ఆలయాన్ని చూడడానికి కొంతమంది ఇక్కడ అంకితం అయిపోయి ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా చిన్నగా ఉండేది మర్రి చెట్టు అప్పుడు. ఈ మర్రి చెట్టు ఏ విధంగా అయితే పెరుగుతూ వచ్చిందో అమ్మవారి కీర్తి ప్రతిష్టలు కూడా అదే విధంగా పెరుగుతూ వచ్చాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, సాధారణంగా మనం ఊర్లలో చూస్తూ ఉంటాం, గ్రామ దేవతలు ప్రత్యేకించి కోరికలు కోరుకుంటూ ఉంటాం. మా ఇష్టదైవంగా వాళ్ళ సొంత ఇంటి మనిషిగా భావించి, సొంత ఆడపడుచుగా భావించి ఆవిడకి మొక్కులు చెల్లించుకుంటారు, బోల్డని కోరికలు కోరుతూ ఉంటారు. ఈ కోరికలు కోరే క్రమంలో చాలామంది ఏంటంటే ఆ కోరికలు తీరినప్పుడు కాస్తంత ఏమరపాటులోనూ మర్చిపోవడం జరుగుతుంది. అలాంటప్పుడు అమ్మవారు కాస్తంత నన్ను మర్చిపోయారే అన్న ఆలోచనతో వాళ్ళకి కలిగించాలనే ఉద్దేశంతో వాళ్ళకి మళ్ళీ గుర్తు చేయటం, అమ్మవారి దాకా వారిని రప్పించుకోవటం, తర్వాత మళ్ళీ ఆ మొక్కులు వాళ్ళు చెల్లించుకోవడం, ఇలా వరుసగా జరుగుతూ ఉంది. నిజంగా కేశంపేటలో చర్ల మైసమ్మ దేవాలయం అంటే చాలా ప్రత్యేకత అనేది చెప్పుకోవాలి. ఇక్కడ ప్రత్యేకించి చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగాయి. ఎదురుగుండా మనకి ఒక చెరువు కనపడుతుంది. ఆ చెరువు ఇక్కడ మైసమ్మ అమ్మవారి ఆలయం. సో అందుకే చర్ల మైసమ్మ అని కూడా అమ్మవారిని అంటూ ఉంటారు. నిత్యం ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి మంగళవారాలు, శుక్రవారాల్లో, ఆదివారాల్లో ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక బోనాలప్పుడైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎంత సందడిగా ఉంటుందో. అందులోనూ మళ్ళీ బతుకమ్మ అప్పుడు కూడా అంతే సందడిగా ఇక్కడ పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. దసరా టైంలో, అలాగే ప్రత్యేక మాసాల్లో, ప్రత్యేక రోజుల్లో కూడా ఇక్కడ పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. సో చెప్తున్నట్టుగానే ఈ టైం ఆ టైం అని లేకుండా ప్రతి ఎప్పుడు అమ్మవారిని దర్శించుకోవడానికి, మొక్కులు చెల్లించుకోవడానికి చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయానికి కొంతమంది భక్తులు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. కొంతమంది భక్తులు ఇక్కడ మన దగ్గర ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నవనీత అండి.
నవనీత గారు. మీ పేరండి?
శ్యామ్ సుందర్ రెడ్డి మేడం.
శ్యామ్ సుందర్ గారు. ఓకే, మీరు కూడా కేశంపేట వాస్తవ్యులేనా?
కేశంపేట గ్రామస్తులం
కేశం
ఇక్కడే ఉంటారు.
ఇక్కడ.
ఇక్కడ.
ఓకే, సో ఏంటండి చర్ల మైసమ్మ అనగానే మేము ఇక్కడ ఒక చిన్న షూట్ కోసం అని వచ్చాం. యాక్చువల్గా ఇక్కడ వింత జరిగింది, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడికి వెళ్తే ఒక అతనికి మాటలు వచ్చాయని చెప్పి ఆ సందర్భంలో షూట్కి వచ్చాము. అప్పుడు ఇక్కడ కూడా చాలా ప్రత్యేకమైన ఆలయం మరొకటి ఉందని చెప్పారు. ఏంటి ఆలయం స్పెషాలిటీ, మీకు తెలిసిన చరిత్ర ఏమిటి?
నాకు తెలిసి నా మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అవుతుందండి. 10 ఇయర్స్ నుండి నేను 8 ఇయర్స్ వరకు సిటీలో ఉన్నాను. సిటీలో ఉన్నా కూడా maisamma temple అంటే చాలా మహిమ గల దేవుడు, దేవత అని చెప్తుండేవాళ్ళు. ఇక్కడ నేను ఎక్కువ రాకపోతుంటిని, మా అత్త మామ లేకుండా నేను అక్కడే సెట్ అయినారు. బట్ ఇప్పుడు 1 ఇయర్ బ్యాక్ నుండి ఇక్కడే ఉంటున్నాను. ఉన్నప్పుడు సండే, ట్యూస్డే రోజు కంపల్సరీ నేను దర్శనం చేసుకుంటాను ఇక్కడికి వచ్చి. నాకు ఏదైనా బాధ ఉంటే దేవుడి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొడితే నాకు రిలీఫ్ అవుతుంది, బాగుంటుంది.
అవునా?
అందుకే నేను కంపల్సరీ మార్నింగ్ రాకపోయినా ఈవినింగ్ అయినా వచ్చి దేవుని దర్శనం చేసుకుంటాను. ఇప్పుడు నేను ఊరు వెళ్తున్నాను, ఈరోజు మార్నింగ్ రాలేదని ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొడుతున్నాను.
ఓకే,
మీరు వచ్చారు, దేవుని మహిమ గురించి చెప్పడం నాకు చాలా గ్రేట్, నా అదృష్టంలా భావిస్తున్నాను.
నిజంగా అదృష్టం.
కానీ దేవుడు నమ్ముకున్న వాళ్ళు మాత్రం మంచిగా అవుతారు. ఆ దేవుని అనుకున్న కోరికలు మాత్రం మంచిగా నెరవేరుస్తాడు. నా వరకు మేము మంచిగా ఉన్నాం, దేవుడిని నమ్ముకున్నందుకు మంచిగా ఉన్నాం. అంతే.
మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుండి వస్తూ ఉన్నారు ఇక్కడికి?
మేము పుట్టింది ఇక్కడే మేడం, మాది ఓన్ విలేజ్
ఇక్కడేనా?
ప్రాపర్ ఇక్కడనే సొంతం రెడ్డిగాలే.
ప్రాపర్ ఇక్కడే. మా నాన్నమ్మ, తాతమ్మ, తాతయ్య వాళ్ళు మాకు ఇక్కడ చిన్నప్పుడు తీసుకొచ్చి కోడిని కోయించడం అలాంటివి చేసేవాళ్ళు మేడం. ఇక్కడ ప్రత్యేకత కళ్ళు సాక, కోడిని కోయించడం, బోనాలు ప్రత్యేకత ఉంటుంది మేడం. ఇక్కడ ఆషాఢం తర్వాత వచ్చే శ్రావణ మాసం మొదటి వారంలో ఇక్కడ విలేజెస్ అందరం కలిసి చేస్తాం.
ఓకే.
ఇక్కడ సరౌండింగ్ విలేజెస్కి అందరూ ఇక్కడ సండే కానీ మొక్కుబడి ఉంటే వచ్చి ఇక్కడ దీన్ని నెరవేరుస్తారు. మైసిగండి కన్నా ముందు ఇక్కడ పెట్టారు మేడం ఫస్ట్. యాక్చువల్గా ఫస్ట్ ఇక్కడ పెట్టిన తర్వాతనే మైసిగండిలో పెట్టారు.
ఓ.
ఇలాంటి విగ్రహం ఎస్ఎం మైసిగండిలో ఉన్నది. మళ్ళీ ఇక్కడ రాంపురంలో ఉంది కదా.
ఇక్కడ ఏడుమట్ల బాయ్, ఇక్కడ నిర్దేవి
ఈ విగ్రహం ప్రతిష్ఠించింది క్యామకేశవులు అని అతను, వారు ఈ విలేజ్
ఇక్కడ సంబంధించిన వాళ్ళే కదా, కేశంపేట సంబంధించిన వాళ్ళు.
సొంత ప్రాపర్ ఇక్కడ.
మైసిగండిలో పెట్టింది కూడా అతనే.
ఇక్కడ చూసి అక్కడ
మూడు విగ్రహాలు సేమ్ యాజ్ it is ఉంటాయి మేడం. మూడు అతనే ప్రతిష్ఠించాడు.
నిజంగా చాలా అదృష్టం ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం అనేది మన అదృష్టంగా మనం భావించాలి. ఆ మహిమ కూడా అలాంటిదే.
ఈ దేవుడు మా ఊర్లో ఉండడం ఇంకా అదృష్టం అండి మాకు. ఈ విలేజ్
మా ఊరు అతను చేయడం ఇంకా మాకు చాలా గ్రేట్.
అవునా?
అమ్మవారు ఇక్కడ ఫస్ట్ చేయించినాకనే మేము మైసిగండి కాడ చెప్పించారు.
చాలా గ్రేట్.
మాట్లాడు.
చేయించినాకనే మళ్ళీ ఇక్కడ ఏడుమోట్ల బాయ్ అని ఉంటుంది అక్కడ పక్కన నిడదవెల్లి టెంపుల్, అక్కడ టెంపుల్ ఉంటుంది. అది కూడా చాలా ప్రసిద్ధిగాంచింది. అక్కడ బావుల కాడనే కానీ అమ్మవారు చేసినాక చాలా ప్రసిద్ధి చేసింది. చాలా 200 సంవత్సరాల క్రితం వెలిసిన అమ్మవారిమే ఇక్కడ ప్రతిష్టాపించింది.
చరిత్ర తెలుసా మీకు? మీరు ఇక్కడే ఉంటారా?
మా నాయనగారు చెప్తుంటే విన్నాం మేమెంత ఒక 200 సంవత్సరాలు మా నాయన కన్నా ముందే వెలిసిందంట.
ఏమని చెప్పేవాళ్ళు?
మా ఆయననే దాదాపు పూర్వీకుల జమ్మని కట్టె బండి మీద వచ్చి చూడలేదు కానీ చెప్తేనే విన్నాం అన్నట్టు.
మా పూర్వీకుల హయాంలో జరిగింది మేడం ఇది. మేమైతే చూడలేదు ఎవరం, విన్నాం అంతే.
చాలా ప్రసిద్ధి. అనుకున్న కోరికలు తీరుతాయి అమ్మవారికి. మొక్కి తప్పినామనుకో ఆన్నే ఉంటుంది, ఇక అన్నే తొక్కి పడుతుంది అంతే. ఇక రోజు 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 దినదిన అభివృద్ధి చెందుతున్నది.
చాలా మహిమగల దేవత.
చాలా మహిమగల అమ్మ. ముస్లిం వాళ్ళు కూడా ఎక్కువ వస్తారు ఇక్కడ.
అవునా?
చాలా ముస్లింలు వస్తారు, బట్టలు తొడిగిస్తారు, గాజులు వేస్తారు, బోనాలు చేస్తారు, పెళ్లి కాని అమ్మాయిలు వస్తారు, పెళ్ళిళ్ళు అయ్యి సంతానం కాని వాళ్ళు వస్తారు, ముస్లిం చాలా మంది వస్తారు ఇక్కడ. చాలా మంచి ప్రసిద్ధి చెందిన అమ్మవారు ఇక్కడ.
ఏ ఏ దినాల్లో అంటే పర్వదినాల్లో ఏంటి ఇక్కడ స్పెషల్ డేస్?
మాకైతే అంటే రెగ్యులర్గా అంటే ఒక సండే రోజు వస్తారు, ఆదివారం వస్తారు, మంగళవారము, బేస్తవారము, మిగతా రెగ్యులర్ వస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ పూజలు అంటే ఎక్కువ రోజు జరుగుతాయి అట్లా.
ఆదివారాలు రద్దీగా ఉంటుంది.
ఇక పండుగలప్పుడు అంటే బోనాలు అప్పుడు ఇక్కడ శ్యామడాంలో జరుగుతాయి, మదాన బ్రహ్మాండంగా ఉంటుంది.
పండగలప్పుడు?
దసరా అప్పుడు బండ్ల పూజలు అవి విపరీతంగా ఉంటాయి, ప్లేసే సరిపోదు. ఇక్కడ టెంపుల్ కాడ జాతర ఉంటుంది, అప్పుడు పందెం కూడా పెడతారు ఇక్కడ. అప్పుడు కూడా 2 రోజులు అమ్మవారి మస్తు మంది పండుగలు చేస్తారు. మంచి ప్రసిద్ధి చెందిన అమ్మవారి గురించి చెప్పే అవసరమే లేదు, ఇక చూసినానే అర్థం చేసుకోలేము మనం అది.
సో చూసారు కదా, ఎంతో మహిమాన్వితమైన చర్ల మైసమ్మ వారి ఆలయ చరిత్ర గురించి చెప్తూ ఉన్నారు. 200 ఏళ్ల క్రితం వెలిసింది. ఒక రకంగా చెప్పాలంటే మా తండ్రులు తాతల కాలం కానీ ఇంకా ముందు కాలమే కాబట్టి పూర్తిగా తెలియదు. కానీ ఒకటే మాట, స్వయంగా అమ్మవారే మాట్లాడి ఇక్కడ ఆలయాన్ని నిర్మించండి అని చెప్పటం, ఈ మర్రి చెట్టు ఏ విధంగా అయితే ఎదిగిందో అమ్మవారి కృప కరుణ భక్తులపైన కూడా అలాగే ఎదుగుతూ వచ్చింది. అలాగే ఆవిడ కీర్తి ప్రతిష్టలు కూడా అదే విధంగా ఎదుగుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ స్థలంలో ఇంకా చాలా చాలా సినిమా షూటింగ్స్ జరిగాయి, కొన్ని సాంగ్స్ కానీ అలాగే చాలా చాలా పాటలు, ప్రత్యేకించి బోనాల పాటలు కానీ ఇవన్నీ కూడా స్పెషల్గా ఇక్కడే షూట్ చేసేవారట, షూట్ చేశారంట చాలా వరకు. సో చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ వాతావరణం. కొంచెం ఈవినింగ్ టైంలో అలా వచ్చినా చాలామంది ఏంటంటే ఖచ్చితంగా మేము విజిట్ చేస్తాము, ఒకసారి వచ్చామంటే మొక్కులు చెల్లించుకోవడానికి ఖచ్చితంగా వస్తాము. అంతటి కృప అమ్మవారి సొంతం. అంత చక్కగా ఆవిడ తన బిడ్డల్ని భక్తులందరినీ చూసుకుంటుందని ఖచ్చితంగా చెప్తున్నారు. మనం కూడా ఒకసారి అమ్మవారిని దర్శించుకుని వెళ్దాం, పదండి.